తిరిగొచ్చిన స్పేస్ వాకర్లు. స్పేస్ ఎక్స్ ప్రాజెక్టు విజయవంతం. Space X company private spacewalk project Polaris Dawn విజయవంతమైంది. అందులో భాగంగా 5 రోజుల క్రితం అంతరిక్షానికి వెళ్లడమేగాక వ్యోమగామిగా అనుభవం లేకున్నా స్పేస్వాక్ చేసిన తొలి వ్యక్తిగా చరిత్రకెక్కిన కుబేరుడు జరేద్ ఇసాక్మాన్ ఆదివారం సురక్షితంగా భూమికి తిరిగొచ్చాడు. ఆయన, మరో ముగ్గురు సిబ్బందితో కలిపి స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్ అమెరికాలో ఫ్లోరిడాలోని డై టార్టుగాస్ బీచ్ సమీపంలో సముద్ర జలాల్లో సురక్షితంగా దిగారు. ఇసాక్మాన్ తో పాటు ఇద్దరు స్పేస్ ఎక్స్ ఇంజనీర్లు, ఒక మాజీ ఎయిర్ఫోర్స్ థండర్బర్డ్ పైలట్ కూడా ఈ క్యాప్సూల్స్లో అంతరిక్షంలోకి వెళ్లడం తెలిసిందే. భూమి నుండి 740 కిలోమీటర్ల ఎత్తులో తొలుత ఇసాక్ మాన్, తరువాత space X engineer Sarah Gillis spacewalk చేశారు. అనంతరం డ్రాగన్ క్యాప్సూల్స్ గరిష్టంగా భూమి నుండి ఏకంగా 875 మైళ్ల ఎత్తుకు వెళ్లి మరో రికార్డు సృష్టించింది. చంద్రుడిపైకి నాసా అపోలో మిషన్ల తర్వాత మానవులు ఇంత ఎత్తుకు వెళ్లడం ఇదే తొలిసారి. ప్రైవేటు రంగంలో స్పేస్వాక్ చేసిన తొలి వ్యక్తిగా, మొత్తం మీద 264వ వ్యక్తిగా ఇసాక్ మాన్ నిలిచాడు. ఆయన, గిలీస్ దాదాపు 2 గంటల పాటు క్యాప్సూల్స్ నుంచి బయటకు వచ్చి స్పేస్ ఎక్స్ నూతన స్పేస్సూట్ను పరీక్షించారు. గిలీస్ అంతరిక్షం నుంచే super hit Hollywood cinema Star Wars theme సాంగ్కు violin వాయించి record సృష్టించడం తెలిసిందే.